డిగ్రీ కళాశాలకు విద్యార్థులు లాక్ వేసిన సంఘటన వికారాబాద్ జిల్లా తాండూరులో చోటు చేసుకుంది. గత 2 నెలలుగా సాయి డిగ్రీ కళాశాలలో ఎలాంటి క్లాసులు జరగకుండా యాజమాన్యం విద్యార్థులను ఇబ్బందులకు గురిచేస్తుంది. తమ గోడు ఎవరూ పట్టించుకోవడం లేదని విద్యార్థులు కళాశాలకు తాళం వేశారు.
డిగ్రీ కాలేజీలో 2 నెలలుగా క్లాసులు నడిపించడం లేదు. మరి మల్లేశం సార్ గారికి ఫోన్ చేస్తే స్టాఫ్ కడగమంటున్నారు, స్టాఫ్ కడగమంటే ప్రిన్సిపల్ కడగమంటారు, ఎవరు స్పందించట్లేదు. ఈరోజు విద్యార్థులు స్టాఫ్ మేనేజ్మెంట్ ఇద్దరు కొట్లాడుకొని ఒక ఫీజులు ఇవ్వట్లేదు. 6 నెలల నుంచి స్టాఫ్కు జీతాలు ఇవ్వట్లేదని వాళ్ళకు లెసన్లు ఇవ్వట్లేదు. ఇప్పుడు స్టాఫ్ ఇబ్బంది పడే ఎవరిదంటే విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారు. వీళ్ళందరికీ 2 నెలల నుంచి వెళ్ళి మొత్తం క్లాసులు నడవట్లేదు. వీళ్ళు వచ్చి సార్ వాళ్ళు వస్తున్నారు, కూర్చుంటున్నారు, వీళ్ళు వస్తున్నారు.
కళాశాల కరస్పాండెంట్ మల్లేశం యాదవ్ సార్ గారికి ఇప్పటి నుంచి కాదు, గత నెల 15 రోజులుగా సార్ స్వామికి కంటిన్యూగా ఫోన్ చేస్తున్నా కానీ ఎటువంటి స్పందించడం లేదు. ఇక్కడ స్టాఫ్కి అడుగుతున్నా కానీ ఎలాంటి స్పందన లేదు. ఏది పట్టించుకోనట్లు విద్యార్థులకు అన్యాయం చేస్తున్నారు. కాబట్టి ఆర్డీఓ ఆఫీస్కి గిట్ట వెళ్ళి మేము ఆల్రెడీ లెటర్ ఇచ్చి ఆర్డీఓ సార్ గారికి గిట్ట చెప్పాం, ఏం స్పందించడం లేదు. కావున డైలీ మెసేజ్ చేస్తున్నాం, ఒకరు కాదు అందరు విద్యార్థులు మెసేజ్ చేస్తున్నారు. కరస్పాండెంట్.